రేపు భాద్రపద పౌర్ణమి మహాలయ పౌర్ణమి అండి. సంపూర్ణ చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న అద్భుతమైనటువంటి రోజు, మహాశక్తివంతమైనటువంటి రోజు. ఇలాంటి గ్రహణం చాలా రోజుల తర్వాత వచ్చిందని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు అలాంటిది వస్తుందని చెప్పేసి జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు మనం ఏం చేసినా చెయ్యకపోయినా ఉదయం సాయంత్రం స్నానం చేసేటువంటి నీటిలో ఇది వేసుకొని చేస్తే చాలని కష్టాలు, సమస్యలు, పాపాలు, దోషాలు, ముఖ్యంగా గ్రహణ దోషాలు అనేవి తొలగిపోతాయి. గ్రహణం ఎఫెక్ట్ అనేది మీ మీద లేకుండా ఉంటుంది. మీ సుడి తిరిగిపోతుంది, వద్దన్న ధనం వస్తుంది, జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు ఈ విధంగా స్నానం చేయడం వలన ఏంటంటే అత్యంత దివ్య శక్తి మీకు వస్తుంది. ఒంటిలో నెగిటివ్ ఎనర్జీ, రోగాలు తొలగిపోతాయి, మనోవ్యాధులు పోతాయి, మీ దేహానికి నూతన ఉత్తేజము, నూతన కాంతి లభిస్తుంది. రాజయోగం అయితే పడుతుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఇక మీరు ఏ పని చేసినా సరే విజయం మిమ్మల్ని వరిస్తుంది. ధన సమస్యలు పోతాయి, చేతి నిండా డబ్బు సంపాదించే సామర్థ్యం పొందుతారు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ ఈ గ్రహణం రోజున మనం నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని చివరి వరకు చూడండి అండ్ స్కిప్ చేయకండి. అండ్ మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మనకి రేపు భాద్రపద పౌర్ణమి రోజున అంటే భద్ర పౌర్ణమి ఈ రోజున సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుందండి. ఈ భాద్రపద పౌర్ణమిని మహాలయ పౌర్ణమి అని చెప్పేసి అనడం జరుగుతుంది. ఈ రోజున చంద్రగ్రహణం ఏర్పడడం అనేది చాలా విశేషం. ఈ గ్రహణం మనకి కనిపిస్తుందండి, మన భారతదేశంలో కనిపిస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ అండి. ఇది సుదీర్ఘంగా ఏర్పడబోయేటువంటి సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణము. సంవత్సరంలో మొత్తం మనకి నాలుగు గ్రహణాలు. రెండు వేల ఇరవై ఐదులో ఆల్రెడీ ఒక రెండు గ్రహణాలు అయితే వచ్చాయి. బట్ ఏంటంటే మనకి కనిపించలేదండి. ఈ చంద్రగ్రహణం అనేది మనకి మూడవది. దీని తర్వాత ఏంటంటే ఇంకొక పదిహేను రోజులకి మళ్ళీ సూర్యగ్రహణం ఉందండి, అది కూడా మనకి కనిపించదండి. ఈ సంవత్సరం మొత్తంలో మన భారతదేశంలో కనిపించేటువంటి ఏకైక గ్రహణం ఏంటండి అంటే ఈ చంద్రగ్రహణం అండి. సో ఈ గ్రహణం అయిన గ్రహణం అనేది అరుదైంది, శక్తివంతమైంది. ఈ రోజున ఎవరూ కూడా నలుపు రంగు దుస్తులు ధరించకండి. ఈ గ్రహణం ఏర్పడేటువంటి సమయం అంటే మనకి రాత్రి అయితే వస్తుందండి. కాబట్టి రాత్రి పూట్ల నలుపు రంగు దుస్తులను వేయకండి, అది నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది, చెడు జరుగుతుంది, గ్రహణ ప్రభావం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. ఈ గ్రహణం రోజున పగటిపూట సాయంత్రం ఆరు గంటల లోపు ఒక చెంబుడు మంచినీటిని తీసుకుని దానిలో పసుపు చిటికె పసుపు ధనియాల పౌడర్ తీసుకుని రావి చెట్టు మొదట్లో పోసేసి వచ్చేసేసి నమస్కారం చేసుకుంటే చాలండి. మీ జాతక పరంగా ఉన్నటువంటి మీకు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అనేది మారిపోతుందండి. చీపురు, వినప వస్తువులు, చెక్క వస్తువులు అలాంటి వాటిని మీరు ఖచ్చితంగా ఏమీ కొనుక్కోకండి. ఎందుకంటే సండే అని చెప్పేసి షాపింగ్ చేసేసుకొని కొంతమంది తెచ్చుకుంటుంటారు కదా. సో రేపు మాత్రం అలా చేయకండి. అలా చేస్తే దరిద్రం మీ వెనకాల వస్తుందండి. గ్రహణం సమయం గ్రహణం ఉంది కాబట్టి.
సాయంత్రం సంధ్యా సమయంలో మీరు నిద్రపోకండి, ఎందుకంటే గండం ఏర్పడుతుంది. ఈ గ్రహణం రోజున ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గులు ఖచ్చితంగా వేసుకోండి. ఎందుకండి అంటే ఈ రోజున గ్రహణం సాయంత్రం మా ఖచ్చితంగా మర్చిపోకుండా తులసి చెట్టుకు మాత్రం నీళ్లు పోయకండి. కాదని కనుక మనం పోసామనుకోండి, తులసి మాల శపిస్తుంది, మనల్ని శిక్షిస్తుందండి. సో ఈ గ్రహణం రోజున ఖచ్చితంగా ఇంటిలో అందరూ సమయానికి ఒక గంట ముందు గుమ్మానికి తోరణాల్లాగా రావి ఆకులు కట్టుకోండి. గర్భిణీ స్త్రీలు ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా చేయండి. ఈ రోజున రావి ఆకులు లేకపోతే కొమ్మలను తెచ్చుకొని మీ ఇంటిలోని గుమ్మానికి రావి ఆకులు తోరణం కట్టుకున్నారనుకోండి, ఆ ఇంటిపై గ్రహణం ప్రభావం వల్ల ఏర్పడేటువంటి విషకిరణాలు రాకుండా ఏంటంటే రావి ఆకులు రక్షిస్తాయి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీ గర్భిణీ స్త్రీలు ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా కిటికీలకి తలుపులకి ఖచ్చితంగా పెట్టుకోండి. గ్రహణానికి ముందే ఒక పదకొండు రావి ఆకులు తీసుకుని పసుపు దారంతో తోరణంలాగా కట్టి ఇంటి గుమ్మానికి కట్టండి. మీ ఇంట్లో ఎన్ని గుమ్మాలుంటే అన్ని గుమ్మాలకి కట్టుకుంటే గ్రహణ దోషాలు విషకిరణాల ప్రభావం అయితే పడదండి. లేదండి మాకు కుదరదనుకుంటే ఖచ్చితంగా ఒక్క మెయిన్ డోర్కైనా సరే కట్టండి. బట్ కట్టిన వాటిని నెక్స్ట్ డే తీసేసేయాలండి. అట్లాగా గుమ్మానికి మనం వదిలేసేయకూడదు. కాబట్టి ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది మన ఇంటి మీద పడకుండా ఉండాలంటే మామిడి ఆకుల తోరణం కట్టుకోండి. సెప్టెంబర్ ఏడున ఏర్పడేటువంటి గ్రహణం ఏంటండి అంటే చంద్రగ్రహణం. ఈ గ్రహణం రాత్రి అయితే తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి మనకి స్టార్ట్ అవుతుంది. సెప్టెంబర్ ఎనిమిది తొమ్మిది తెల్లవారుజామున ఒక గంట ఇరవై ఐదు నిమిషాలకైతే ముగుస్తుంది. ఈ ఇదైతే మనకి చాలా శక్తివంతమైంది. అందరూ కూడా ఖచ్చితంగా గ్రహణ నియమాలు పాటించాలని. ఎప్పుడై ఇప్పుడు ఎప్పుడైనా సరే మనకి గ్రహణం కనిపిస్తే ఖచ్చితంగా గ్రహణ నియమాలు పాటించాలి. పూర్వం మన మహర్షులు గ్రహణ సమయంలో ఉన్నటువంటి దోషాలను గ్రహించి మానవుని యొక్క మేలు కోసం, దోషాలు తగలకోకుండా ఉండడం కోసం గ్రహణ నియమాలైతే ఏర్పాటు చేశారు. వారు సూచించిన విధంగానే పూర్వం నుంచి మన పెద్దలైతే నియమాలు పాటిస్తున్నారండి. గ్రహణం సమయంలో ఏర్పడేటువంటి విష వాయువుల వలన ఏంటంటే ఆహార పదార్థాలు విషంగా మారిపోతాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విధమైనటువంటి విధి విధానాలను ఖచ్చితంగా పాటించండి. ఈ విష వాయువుల వల్ల ఏంటంటే ఆహార పదార్థాలు పాయిజన్గా మారకుండా ఉంటాయండి. ఈ గ్రహణ సమయంలో మనం ఆహారం తీసుకోవడం, పొట్టలో ఉండడం కూడా మంచిది కాదని చెప్పేసి గ్రహ గ్రహించి మన మానవులకు చెప్పడం అయితే జరిగిందండి. మన పూర్వీకులు మూడు గంటలు విడిచిన తర్వాత తర్వాత భోజనం చేయకూడదన్న, అంటే గ్రహణ సమయానికల్లా కూడా మనకు ఆహారం లేకుండా ఉండేలా చేసుకోవాలండి. కాదని తింటే భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలు అనేవి, జీర్ణకోశ వ్యాధులు అనేవి కలుగుతాయండి. అంతేకాదు గ్రహణ సమయంలో భోజనం చేసేటువంటి వాళ్ళు నరకానికి వెళ్తారని ఆ మహర్షులే మానవులకు చెప్పడం జరిగింది. అలానే గ్రహణ సమయంలో ఆహార పదార్థాలపైన అంటే నిల్వ చేసేటువంటి పదార్థాలు పెట్టుకుంటాం కదా, వాటిపైన దర్భలు దొరికితే ఖచ్చితంగా దర్భలు పెట్టుకోండి. లేదండి మాకు దొరకట్లేదు అనుకుంటే మన ఇంట్లో ఖచ్చితంగా ఉంటాయి కదా ఏంటి తులసాకులు, వాటినైనా పెట్టుకోండి. మనం కొంతమంది ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం, పప్పులు, ఉప్పులు, నూనెలు ఆల్రెడీ స్టోర్ చేసుకుంటాం, పచ్చళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, దర్భలు కానీ తులసాకులు కానీ పెట్టుకోండి. అలానే ఇంట్లో దోశలు పిండ్లు అలా కూడా పెట్టుకుంటారు కదా, వాటిపైన కూడా ఇంటి పైకప్పు కానీ డాబా మీద కానీ ఇవి వేసుకోవటం వల్ల ఏంటంటే గ్రహణ ప్రభావం వల్ల ఏర్పడేటువంటి విష వాయు ప్రభావం తగ్గుతుందంటారు. ఎందుకంటే దర్భకు వికిరణ శక్తి కలిగేటువంటి శక్తి ఉంటుంది. సో ఇది దర్భకు ప్రకృతి ఇచ్చిన వరం కాబట్టి దర్భలను ఆయా వస్తువుల మీద ఉంచడం వలన ఏంటంటే గ్రహణ కాలంలో ఏర్పడే విష వాయువులను అయితే అది తిరిగి పంపించేస్తుంది. ఇది వైజ్ఞానికులే చెప్పినటువంటి విషయం అండి. గ్రహణ సమయంలో కొన్ని కొన్ని రకాల మార్పులు కలుగుతాయి, విషవాయువులు కలుగుతాయి. కాబట్టి భూమి మీద ఉన్న సమస్త మానవాళిపైన ప్రభావం చూపుతుంది. ఈ భూమిపై ఉన్న ప్రాణులపైన, మానవులపైన ఉచిత ప్రభా ఈ ప్రభావం చూపుతాయి కాబట్టి అలానే అనేక రకాల దుష్ప్రభావాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ రోజు వండిన ఆహార పదార్థాలు విషంగా మారుతాయి. గ్రహణ సమయంలో పొట్టలో ఆహారం ఉన్నా కూడా అది విషంగా మారుతుంది. సో మహర్షులు ఏంటంటే గ్రహణ సమయంలో ఏమీ తినకుండా కడుపును ఖాళీ ఉంచుకొని దైవనామస్మరణ చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. గ్రహణ సమయంలో చేసేటువంటి దైవారాధన, ధ్యానం, మంత్రజపం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ సమయంలో చేసేటువంటి జపాలు, పారాయణము ఇవన్నీ మంచి శక్తిని ఇస్తాయండి. గర్భిణీ స్త్రీల విషయానికి వస్తే గ్రహణ సమయంలో జంతువులలోనూ, వృక్షాలలోనూ, పక్షుల్లోనూ ఎదుగుదలలో వచ్చేటువంటి మార్పులు శాస్త్రజ్ఞులు పరికరాల సహాయంతో పరిశోధన చేసి నిర్ధారించడం జరిగింది. మిగిలిన టైంలో కంటే కూడా గ్రహణ సమయంలో చాలా చేంజెస్ అనేవి ఏర్పడుతూ ఉంటాయండి. ఎందుకంటే అవి కొంచెము విభిన్నంగా ఏర్పడే అవకాశాలు ఉండడం అనేది మనం చూస్తుంటాం. ఇలాంటి ఎదుగుదలకు ఉన్నటువంటి సమస్యలు ఉండడం వల్ల గర్భవతులను ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి పెద్దలు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గ్రహణ కిరణాలు బిడ్డ మీద పడితే పిల్లల ఎదుగుదల మీద ప్రభావం పడుతుందంట. ఆ గ్రహణ ప్రభావం వల్ల ఏంటంటే గ్రహణం మొర్రొస్తుందని చెప్పేసి చెప్తారు. గ్రహణ మూలిక లేదా గ్రహణపు మొర్రి అంటే ఏంటండి అంటే పెదాలు కానీ చెవి కానీ ఇట్లా సరిగా లేకపోవటం అనేవి జరుగుతుంటాయి. చెవి, ముక్కు రెండు సరిగా లేకపోవటం, ఇలాంటి మార్పులు అనేవి గర్భస్థ శిశువుల్లో ఉంటాయండి. లేదంటే చాలా రేర్ కేసెస్లో తలలో కూడా మాడు కలిసిపోకుండా విడివిడిగా ఉన్నటువంటి శిశువులు కూడా మనకి కొంతమంది అప్పుడప్పుడు కనిపిస్తుంటారండి. సో గ్రహణ సమయంలో గర్భవతి ఉన్నటువంటి స్త్రీ తగు జాగ్రత్తలు పాటించినప్పుడు ఇట్లాంటివి కలుగుతాయి. ఇలాంటి వాటిని రిస్క్ ఎందుకు తీసుకోవాలని గ్రహణ సమయాలలో నమ్మినా నమ్మకపోయినా వాటిని సమయానికి పాటిస్తారు. చంద్రుడు వీటి మీద ఆధిపత్యం కలిగినటువంటి వాడు. గ్రహణ సమయంలో సముద్రంలో వచ్చే ఆటుపోట్ల గురించి కూడా మనం తెలుసుకుంటామండి. మన శరీరంలో వచ్చేటువంటి నీటి ప్రవాహంలో కూడా తేడా వస్తుంది. మామూలు మనుషులకు తెలియదు కానీ బట్ ఏంటంటే గర్భిణీ స్త్రీలకు లోపల ఉన్నటువంటి పిండం ఉమ్మ నీటిలో ఉంటుంది కదండి. ఆ ఉమ్ మరి ఉమ్మ నీటిలో తేడా వస్తే శిశువుకి ఇబ్బంది. కాబట్టి గ్రహణ సమయంలో ఆ గర్భిణీలను జాగ్రత్తగా ఉండమని చెప్తారు. ఎందుకంటే గర్భంలో ఉన్న పిండం మీద ఈ ప్రభావం అనేది అధికంగా పడుతుంది. అందువలన మనం ఈ గ్రహణ సమయంలో ఖచ్చితంగా గర్భిణీ స్త్రీలైతే జాగ్రత్తగా ఉండాలి. పిల్లల ఎదుగుదల అప్పుడు ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మామూలు వాళ్ళు ఏంటంటే గ్రహణ సమయానికి ముందు స్నానం చేసేసి జపాలు చేసుకుంటే అద్భుత ఫలితం కలుగుతుంది. ఇది రెట్టింపు ఫలితం కలిగిస్తుందండి. కాబట్టి ఈ నియమాలను ఖచ్చితంగా పాటించండి. ఇవి చేయకండి. గ్రహణ సమయంలో బయటికి రాకండి. గర్భిణీలు ఈ సమయంలో కూరగాయలు కోయడం, పూర్వపు రోజుల్లో అయితే పొయ్యిలో పుల్లలు కూడా పెట్టేవాళ్ళు కాదండి. ఆహారం కూడా తినకూడదు. గ్రహణ సమయంలో భార్యాభర్తలు కలిస్తే పురుగు జన్మిస్తుందని భార్య అని మరి సో అందుకని చెప్పి ఆ టైంలో భార్యాభర్తలు కలవకూడదు. అనారోగ్యం కానీ మంచి ప్రవర్తన లేనటువంటి వాళ్ళు పుడతారండి. ఈ టైంలో కూడా మ్యాక్సిమం ప్రయాణాలు చేయకూడదు. గ్రహణం అయిపోయిన తర్వాత మిగిలిన ఆహార పదార్థాలు అంటే గ్రహణాలకు ఉంటే ముందు వండిన ఆహార పదార్థాలు ఉంటాయి కదా, వాటిని కూడా తినకూడదండి. అన్నం, కూర, చారు, పెరుగు, పాలు ఇవన్నీ కూడా తినకూడదండి. ఎందుకంటే గ్రహణం వల్ల అవి దూషితం అవుతాయి. సో అది పనికిరావు. కాబట్టి వాటి మీద గరికలు వేసినా కూడా, దర్భ ఇవి వేసుకున్నా కూడా ప్రభావం అనేది ఉంటుంది. మిగిలిన పోయిన ఆహార పదార్థాలు తినకండి. గ్రహణ సమయంలో నెయిల్స్ కట్ చేసుకోవడము, హెయిర్ కట్ చేసుకోవడము, షేవింగ్ చేసుకోవడము ఇలాంటివి కూడా చేయకండి. ఎందుకంటే గ్రహణ సమయంలో గొడవలు పడటం, ఏడవడం, శాపనార్థాలు పెట్టుకోవటం లాంటివి కూడా చేయకూడదు. గ్రహణ సమయంలో ఇంటి గదిలో పూజ గదిలో ఖచ్చితంగా దర్పణం ఉంచుకోండి. పూజ గదిని క్లోజ్ చే క్లోజ్ చేసి పెట్టుకోవాలి. గ్రహణం తర్వాత నెక్స్ట్ డే మనం నిద్రలేచిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని పసుపు నీటిని చల్లి శుద్ధి చేసుకోవాలి. గ్రహణం తర్వాత మీరు యూజ్ చేసేటువంటి వాహనాలను కూడా చక్కగా క్లీన్ చేసుకొని నిమ్మకాయలు కట్టుకోవడం వల్ల అపమృతి దోషాలు తొలగిపోతాయి. ఈ గ్రహణం మనకి ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో ఖచ్చితంగా మనకి ఆలయాలనేవి క్లోజ్ చేయడం చూస్తాం కదా. సో మనం కూడా పూజ గదిని క్లోజ్ చేయాలి. పూజ గదిలో దర్భలు వేసుకుని క్లోజ్ చేయండి. లేదంటే వస్త్రంలో మాకు డోర్స్ అట్లా స్పెషల్ రూమ్ లేదంటే వస్త్రంతో పెట్టేసుకోండి. ఈ రోజున పొరపాటున కూడా నాన్ వెజ్ని తినకండి. ఎందుకంటే అది నానవ అరగదు కాబట్టి అవాయిడ్ చేయండి. ఈరోజు రాత్రి భోజనాన్ని చేయకండి. సాయంత్రం ఐదు లోపే ఆహారాన్ని వీలైతే త్వరగా తినేసేయండి. ఆరు తర్వాత అస్సలు తినకూడదు. గర్భిణీ స్త్రీలు మాత్రం గ్రహణ సమయంలో ఆకలి వేస్తే కేవలం ఫ్రూట్స్ని తినాలి. రాగి చెంబులో నీటిని ఏర్పాటు చేసుకుని ఆ నీటిలో తులసి దళం వేసుకుని అయితే తాగొచ్చు. ఇది కేవలం గర్భిణీలకు.
ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రం సాయంత్రం ఐదు గంటల తర్వాత మాత్రం ఆహారం తినకండి. రోగపీడితులు, పిల్లలు, చంటి పిల్లలు ఈ గ్రహణ సమయంలో ఆహారం అయితే స్వీకరించవచ్చు, ఎందుకంటే తప్పులేదు. గ్రహణ సమయంలో ఏర్పడే విషకిరణ ప్రభావం వల్ల మానవుని ఆరోగ్యం పాడవుతుందండి. భవిష్యత్తులో తీవ్ర ఇబ్బందులు కలుగుతాయి. అందుకే ఎవరూ కూడా ముఖ్యంగా గర్భిణీలు, చిన్న పిల్లలు గ్రహణాన్ని చూడకూడదని చెప్తారు. గ్రహణ సమయంలో మన మనసు అనేది ప్రశాంతంగా పెట్టుకుని ఆధ్యాత్మిక చింతనతో ఉంటే మంచిది. గ్రహణం ప్రారంభానికి ముందే మలమూత్ర విసర్జనలు చేయాలి. ప్రతి ఒక్కరు కూడా గ్రహణ సమయంలో ఇష్టదేవతా మంత్ర జపం చేయండి. గ్రహణ సమయంలో నిల్వ ఉంచిన ఆహార పదార్థాలపై ఖచ్చితంగా దర్భం వేసుకోండి. పట్టు స్నానము, విడుపు స్నానం కూడా చేసేసుకుంటే మంచిది. లేదు అర్ధరాత్రి టైంలో మేము చేయలేము అనుకునేటువంటి వాళ్ళు నెక్స్ట్ డే ఎర్లీగా లేచినప్పుడు స్నానాలు చేస్తే గ్రహణ దోషం తగలకుండా ఉంటుంది. గ్రహణం మరుసటి రోజు అంటే సోమవారం రోజున అందరూ కూడా ఇంట్లో ధూపం మాత్రం మర్చిపోకుండా వేసుకోండి. సాంబ్రాణి గుగ్గిలంతో వేసేది కాదండి, వేపాకుల పౌడర్ ఉంటుంది కదండి, ఆ ఆకులను పౌడర్ని వేసుకొని దానిలో గుగ్గిలం సాంబ్రాణి కలిపి ధూపం వేసుకోండి. ఇట్లా గ్రహణం తర్వాత రోజున దీపం వేసుకుంటే మీకు, మీ ఇంటికి, ఇంట్లో ఉన్నటువంటి వారికి ఎలాంటి ప్రభావము చెడు జరగకుండా ఉంటుంది. గ్రహణం వీడిన మరుసటి రోజు శివాలయాలకు వెళ్ళండి. శివలింగ సందర్శనం ఖచ్చితంగా చేసుకోండి. పేరు మీద అభిషేకం చేయించుకునే ప్రయత్నం చేయండి. స్వామి ఆలయంలో స్వామికి జరిగే అభిషేకాలు, కైంకర్యాలు అన్నీ కూడా ఖచ్చితంగా చూసి తీర్థప్రసాదాలు స్వీకరించి రక్షించు స్వామి అని చెప్పి కోరుకుంటే మనకున్న గ్రహణ దోషాలు అనేవి తొలగిపోతాయి. ఈ టైంలో ఖచ్చితంగా గర్భిణీలు మాత్రం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుందండి. కొంతమంది ఇంటికి దిష్టి కోసం కలబంద, పట్టిక, నిమ్మకాయలు ఇవన్నీ కడతారు కాబట్టి గ్రహణం తర్వాత వీటిని మనం తొలగించాలండి. తర్వాత మళ్ళీ మనం కొత్తవి కట్టుకోవాలి. ఎందుకంటే గ్రహణం వల్ల వీటి ఎఫెక్ట్ అనేది తగ్గిపోతుంది. సో దిష్టి కోసం కట్టినవి నెక్స్ట్ డే తీసేసి కొత్తవి కట్టుకోవాలండి. ఇవి ఇదండి. ఈ టైంలో మనం గ్రహణ సమయంలో ఉన్నటువంటి వీటన్నిటిని తొలగించుకోవాలి. ఈ టైంలో మనం పూజలు జపాలు చేసుకుంటే గ్రహ గండాలు, గ్రహణ దోషాలు ఇవన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా చిన్న చిన్న గ్రహణ నియమాలు పాటించండి. ఈ శక్తివంతమైనటువంటి రోజున ఉదయము మరియు స్నానం చేసేటువంటి నీటిలో దర్భ దొరికితే దర్భను కానీ, లేదండి అంటే తులసి ఆకులు, లేదంటే రావి ఆకు, ఏవి దొరకకపోతే చిటికెడు పసుపును కానీ వేసుకుని స్నానం చేయాలండి. అంటే మీకు దొరికితే దర్భను ఖచ్చితంగా తెచ్చుకొని నీటిలో వేసుకుని ఒక ఐదు నిమిషాల తర్వాత నీటితో స్నానం చేయండి. ఇది చాలా ఉత్తమమైంది. దర్భగడ్డ అనేది చాలా మంచిది. మనకున్న దోషాలను, కష్టాలను, గ్రహణ దోషాలను తొలగించేటువంటి శక్తి దీనికి ఉంటుందండి. అందువలన దొరికితే దర్భను నీటిలో వేసుకుని ఒక ఐదు పది నిమిషాల తర్వాత వాటిని పక్కకు తీసేసి ఆ నీటితో మనం స్నానం చేస్తే మంచిదండి.
మాకు అది దొరకదనుకుంటే ఏడు తులసి ఆకులను తీసుకుని వాటిని నలిపి నీటిలో వేసుకుని స్నానం చేయండి. తులసి ఆకులు ఉంటే సరిపోతుందండి. లేదు ఆ తులసి ఆకులు మాత్రం ఖచ్చితంగా పూజ చేసే చెట్టు కాకుండా విడిగా ఏదైనా చెట్టు ఉండే పూజ చేయని తులసి చెట్టు వాటి నుంచి తెచ్చుకోండి. తులసి ఆకులు కూడా మాకు కుదరవండి అనుకుంటే లావి రావి ఆకులు అవి రైట్గా వాటిని కూడా నలిపి స్నానం చేసుకుని మ్యాక్సిమం తులసి ఆకులు అయితే అందరికీ అవైలబుల్ ఉంటాయి. అయ్యో మాకు అవి కూడా లేవండి అంటే ఒక కల్లు ఉప్పు, ఒక స్పూన్ కల్లు ఉప్పు వేసుకొని స్నానం చేయండి. ఈరోజు దర్భగడ్డిని కానీ, లేకపోతే ఏడు తులసాకులు, లేకపోతే మూడు రావి ఆకులు, <coughs> ఏది దొరకకపోతే చిటికెడు పసుపును కానీ వేసుకొని ఇచ్చే స్నానం చేస్తే కష్టాలు, సమస్యలు, పాపాలు, గ్రహణ దోషాలు ఇవన్నీ తొలగిపోయి గ్రహణం ఎఫెక్ట్ అనేది మీ మీద లేకుండా ఉంటుంది. సుడి తిరిగిపోతుంది. వద్దన్న సమస్యలు అనేవి తీరిపోతాయి. కోటి జన్మల పాపాలు, జన్మ జన్మల పాపాలు అన్నీ తొలగిపోతాయి. ఇలా ఈరోజు ఇట్లా చేయడం వలన శరీరంలో శక్తి వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ, రోగాలు కూడా తొలగిపోతాయి. మనోవ్యాధులు తొలగిపోతాయి. దేహానికి నూతన ఉత్తేజము, నూతన కాంతి కలుగుతాయి. రాజయోగం పడుతుంది. ఖచ్చితంగా మీరు ఏ పని చేయండి ఖచ్చితంగా విజయం, చేతి నిండా సంపాదించే సామర్థ్యము కలుగుతాయి. ఇలా స్నానం చేస్తే గ్రహణ ప్రభావం మీ పైన పడదండి. సో ఈ రోజున గుర్తుపెట్టుకుని ఉదయము సాయంత్రమే కాదండి, రాత్రి తొమ్మిదిన్నర గంటలకి కూడా పట్టు స్నానం చేయండి. పట్టు స్నానం చేయడం అనేది ఇంపార్టెంట్ కాబట్టి కుదరనటువంటి వాళ్ళు పట్టు స్నా కుదిరిన వాళ్ళు ఖచ్చితంగా చేయండి. విడుపు స్నానం కూడా చేయండి. మనకి ఆ గ్రహణం అనేది అర్ధరాత్రి విడుస్తుంది కాబట్టి ఆ టైంలో స్నానం చేయలేం కదండి, నిద్రపోతూ ఉంటాము. ఆ టైంలో చేయలేకపోతే నెక్స్ట్ డే మనం మార్నింగ్ సోమవారం లెగుస్తాం కదండి, ఆ టైంలో ఎర్లీగా లేచేసి స్నానం చేసేస్తే అది కూడా మనకి విడుపు స్నానం లెక్క వస్తుంది. మీరు ఉదయము సాయంత్రం పట్టు విడుపు స్నానాలు చేసేటప్పుడు కూడా వీటిని వేసుకొని చేస్తే మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా రేపు స్నానం అనేది చేసి ఇంతటి శుభ ఫలితాలను అయితే పొందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching.